హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఎర్లీ మార్నింగ్ టైంలో తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. మా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకుంటున్నాం కాబట్టి నైట్ అయితే ఇలా ఒక గిన్నెలోకి కొన్ని ఓట్స్ని అయితే తీసుకున్నానండి. అందులోకి అయితే కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలి. అంతే, అందులో కొన్ని chia సీడ్స్ని కూడా వేసుకుంటున్నానండి. ఇలా టూ స్పూన్స్ వరకు chia సీడ్స్ని అయితే వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అంతేకాకుండా దీంట్లోకి కొన్ని వాటర్ మిలాన్ సీడ్స్ని కూడా వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ వరకు అయితే పంప్కిన్ సీడ్స్ కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మనం కట్ చేసి పెట్టుకున్న బాదం ఒక స్పూన్ వరకు కాజును కూడా వేసుకుంటున్నాను. అంతేకాకుండా లైండెడ్ అయితే గింజ తీసి ఒక రెండు మూడు వరకు అయితే వేసుకున్నాను. రెండు స్పూన్ల వరకు తేనెను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా తేనె వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే దీంట్లోకి కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకొని మార్నింగ్ టైం అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని చూపిస్తాను చూడండి. మార్నింగ్ టైంకి అయితే ఈ పాలు మొత్తం లోపల వేసిన సీడ్స్ అన్నిటిని అబ్జర్వ్ చేసుకొని గడ్డ కట్టి ఉంటుంది కదండి. ఇందులోకైతే వన్ అవర్ పాటు మనం బయట పెట్టుకున్న తర్వాత వేడి చేసుకున్న కొన్ని పాలనైతే యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా పాలు పోసి మళ్ళీ ఒకసారి మంచిగా స్పూన్తోనైతే ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత మనం తాగాలనుకున్న టైంలో అయితే మంచిగా ఫ్రెష్ ఫ్రూట్స్తోని నేను సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఈ విధంగా బౌల్లో నుంచి తీసి ఇలా గ్లాసుల్లో అయితే పోసుకుంటున్నానండి. ఈ విధంగా గ్లాసులో వేసుకున్న తర్వాత పైన అయితే కొన్ని బనానాను దానిమ్మ గింజలు అయితే వేసుకొని ఓట్స్ని అయితే తాగితే టేస్ట్ అయితే బాగుంటుంది. అంతేకాదండి, chia సీడ్స్ వేసాం కాబట్టి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా వీలైతే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవటం వల్ల రోజంతా అయితే ఎనర్జీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. అంతే అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇదే అండి.